అనే పరిస్థితులకు వచ్చాడంటే ఎంత మైండ్ బుర్ర చెడిపోయింది అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా, 4 సంవత్సరాల 9 నెలలు 2 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. రేపు ఇంకో వారం 10 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నిజంగా చిత్తశుద్ధి ఉండి ప్రజలకి ఏదైనా చేయాలి అంటే 6 నెలల ముందు నేను నా రాజకీయ జీవితాన్నే త్యాగం చేశాను, అందుకని పోయి కూర్చొని నేను మాట్లాడితేనే ఈ 200 కోట్లు తీసుకొచ్చానని చెప్పే పెద్ద మనిషి కనీసం 6 నెలల ముందు, సంవత్సరం ముందో ఆ పనే చేసి నిజంగా ప్రజలకు ఇవ్వాలి, ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలి అనుకునేవాడు అయి ఉంటే ఆ రోజే తీసుకొచ్చి నిజంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి ఇవన్నీ రాళ్ళేసి దాన్ని పొజిషన్ కూడా మనకు చూపించి, ఇదిగోనమ్మా నీకు ఇస్తుంది, ఇదిగో 1 సెంట్ ఇస్తున్నాడు అంటే 430 స్క్వేర్ ఫీట్ ఇస్తున్నాడు, అది ఆ 1 సెంట్ కూడా ఇదిగో నీ నెంబర్ ఇది అని చూపించి చేస్తే అందరం కూడా సంతోషిస్తాం. మేము కూడా పేదవాళ్ళ కోసమే రాజకీయాలు చేస్తున్నాం, మా కోసం మనం చేయట్లా. ఎవరైనా కూడా పార్టీ తరపున ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము రాజకీయాలు చేస్తున్నాం తప్పితే మేమేదో సొంత లాభాల కోసమో లేకపోతే ఇంకో దానికోసమో మనం రాలా. నువ్వు ఆ విధంగా ఉండేవాడివి. లాస్ట్ ఒక నెల ముందు వచ్చేసి 25,000 పట్టాలు ఇస్తాను, నేను మళ్ళీ రాళ్ళు వేసి ఇస్తాను, మీకు పొజిషన్ కూడా చూపిస్తానని చెప్పేసి ఎంత మాయ మాటలు, ఎంత పద్ధతిగా అబద్ధాలు చెప్తున్నాడు అనేది కూడా మీరు గమనించుకోండి. అంతకుముందు ఒకసారి చెప్పాడు, ఏది కొప్పోల అవతల ఈ రోజుకి మొత్తం కూడా కేసులు అయిపోయి ఆ ల్యాండ్ అంతా కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజు కూడా అంతే తెల్ల కాగితాలు చూపించాడు. నిన్న పైపెచ్చు మళ్ళీ బురద చల్లుతాడు, తెలుగుదేశం వల్లే ఇబ్బంది జరుగుద్ది, వాళ్ళు ఇప్పుడు నన్ను మళ్ళీ ఈ మాటలు మాట్లాడుతున్నారు అంటున్నాడు. నువ్వు 5 సంవత్సరాలు నువ్వు ఏం చేసావు? 5 సంవత్సరాలు నువ్వు ఖాళీగా కూర్చొని నీకు హైదరాబాదు గోవాలో తిరుగుతా, ఇవాళ వచ్చేసి లాస్ట్లో ఒక నెల ముందు వచ్చేసి నువ్వు మాయ మాటలు చెప్పేసి అదే ఉంటే తెలుగుదేశం వాళ్ళు ఆపుతున్నారు. అంతకుముందు ఏం చెప్తా వచ్చాడు? తెలుగుదేశం వాళ్ళు ఎర్ర జిల్లా దగ్గర ఇవ్వబోతుంటే 25,000 పట్టాలని కావాలని చెప్పి కేసు వేసారంటాడు. ఆ పెద్ద మనిషికి తెలుసు, ఎందుకని అది ఐరన్ ఓవర్ ల్యాండు, దానికి అక్కడ ఇచ్చినా కూడా కుదరదు, ఇచ్చేటప్పుడైనా కూడా ప్రభుత్వం ఆపేస్తుందని అతనికి కూడా తెలుసు. కానీ కావాలని చెప్పేసి అదేదో ఆపారని చెప్పేసి జనాలను నమ్మేయటానికి పదే పదే చెప్తాడు అది ఆపాడు. సరే, అది ఫస్ట్లో అక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఎవరన్నా వేసి ఉంటారో ఆగుంటుంది. నువ్వు ఇన్ని సంవత్సరాలు ఏం చేసావు?
ఇన్ని సంవత్సరాలు ఏం చేసినట్టు లాస్ట్లో ఒక నెలలో నీ ఇష్టారాజ్యంగా అధికారుల మీద తీసుకొచ్చి, అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకి నేను ఇస్తాను, 20వ తారీఖే ఇస్తానని చెప్పేసి నువ్వు ఏ విధంగా చెప్తున్నావు? ఇవాళ ఎంత తారీఖు? 12. అంటే 7 రోజుల్లో ఇతను పట్టాలు ఇచ్చేస్తాడంట, రాళ్ళు కూడా వేసిస్తాడంట. ఇంతవరకు ఆ రోడ్లు కానీ లేకపోతే టెండర్లు పిలవలా. మొన్న ఒక టెండర్ పిలిస్తే అది కూడా షార్ట్ టెండర్ పిలిచారు. షార్ట్ టెండర్ పిలిచేది ఎప్పుడు పిలుస్తారంటే వర్షాలు తుఫానో ఏదన్నా వచ్చేసి ఇబ్బందులు ఉండేటప్పుడు, పుష్కరాలు జరిగినప్పుడు ప్రజలకి ఇబ్బంది ఉండేటప్పుడు దాన్ని షార్ట్ టెండర్స్ పిలుస్తారు. ఆ షార్ట్ టెండర్స్ ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో పబ్లిక్ సఫర్ అవ్వకుండా ఉండటానికి షార్ట్ టెండర్ పిలిచి షార్ట్ టెండర్ ద్వారా అవి ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో దానికి రేటు కూడా ఎక్కువ పెట్టి కాంట్రాక్ట్కి పిలుస్తారు. ఈరోజు దీనికి ఇతను షార్ట్ టెండర్ పెట్టడానికి అవకాశం ఏంటి? అదేమంటే అన్నీ తప్పులు చేస్తా నీ ఇష్టారాజ్యంగా వాళ్ళు అధికారులను ఉల్లంఘిస్తా. అధికారులకు కూడా నేను ఒకటే చెప్తున్నా, దీంట్లో కమిషనర్ కానీ లేకపోతే టౌన్ ప్లానింగ్ కానీ ఎంఈ కానీ ఇంక్లూడింగ్ కలెక్టర్ గారు కూడా ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఇవాళ ఏదో ఇష్టారాజ్యంగా మీరు పర్మిషన్లు ఇచ్చేసి షార్ట్ టెండర్లు పిలిచేసి నీ ఇష్టంగా వాళ్ళు ఏదో చెప్పారు, లేకపోతే సీఎం ఆఫీసు ఆ జగన్ రెడ్డి ఏదో చెప్పాడని చెప్పేసి మీ ఇష్టారాజ్యంగా చేస్తే రేపొచ్చే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. నువ్వు చేసేవాళ్ళు 4 సంవత్సరం ముందు చేసుకొని కరెక్ట్గా చేస్తుంటే మేము హర్షిస్తాం, పేద ప్రజలకు ఇస్తే మాకు సంతోషమే. అంతేగాని ఈయన ఇష్టం వచ్చినట్టు ఇవాళ మళ్ళీ 3 రోజులు పెట్టి షార్ట్ టెండర్ పిలిచి షార్ట్ టెండర్లో మళ్ళా వర్కులు తీసుకొని మన ఒక్కడు రాలా టెండర్కి, అన్ని టెండర్ మళ్ళీ ఆగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పిలిచారు, 3 రోజులు పెట్టాడు. 3 రోజులు పెట్టి ఎవరిని మాయ చేయాలనుకుంటున్నారు? అసలు 3 రోజులు ఇవ్వడానికి అధికారం వీళ్ళకి అధికారులకు ఎట్లా ఉంది? దానికి నామ్స్ తెలియదా అని అడుగుతున్నా.